పోలీస్ వ్యవస్థలో పై అధికారులు కింద ఉద్యోగస్తుల్ని ఇంటి పనులకు కూడా వాడుకుంటారు, టార్చర్ పెడతారు అంటారు, అది నిజమేనంటారా?
అది ఎప్పుడో ఉండేది, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు. అది ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు.
ఇంకొక విషయం,
చాలా వరకు అదంతా ఆర్డర్లీ వ్యవస్థ ఉండేది, ఇప్పుడు లేదు. 80% తగ్గిపోయింది. ముందు కాలంలో ఉండేది అది, ఇప్పుడు లేదు. ఎందుకంటే జవాబుదారీతనం పెరిగింది. రేపు ఇప్పుడు మీకు 20 ఏళ్ల క్రితం ఎక్కడైనా మర్డర్ జరిగితే ఎంతమందికి తెలిసేది? ఇప్పుడు ఈ సోషల్ మీడియా యాక్టివ్ అయిన తర్వాత కొన్ని వేల సార్లు. అదే కాకుండా ఈ సోషల్ మీడియాలో అబద్ధాలు ఎక్కువైపోయినాయి. అదిగో తోకంటే ఇదిగో పులి. ఇప్పుడు చూడండి, పాకిస్తాన్తో యుద్ధం వచ్చేసింది, కాల్ చేసినారు. ఇంకో మీడియా వాడు వస్తాడా, అన్నీ క్యాప్షన్స్ పెడతారు, థంబ్నెయిల్స్ పెడతారు, తప్పది. సో ఎందుకు? వాళ్ళ మనుగడ కోసం. సో ఆ విధంగా చేసి ఆ ప్రాపగాండా, బ్యాడ్ ప్రాపగాండా, సో దానివల్ల ఇవన్నీ జరుగుతున్నాయి.
ఒక పోలీసుని చూస్తే సమాజంలో ఉన్న మనుషులకి ధైర్యం వస్తుంది. అలాంటి పోలీసులు ఆత్మహత్య చేసుకుంటున్నారు సార్, ఎందుకని అంటారు?
పోలీసులు కూడా మనుషులే, పైనుంచి దిగిరాలే.
ఓకే,
సో పోలీసుల్లో అంటే సమాజంలో ఎంతమందికి ఏ విధమైనటువంటి భావనలు ఉంటాయో పోలీసుల్లో కూడా ఉంటాయి. ఇంకోటి ఏమిటంటే పోలీసుల్లో ప్రజల కంటే ఇంకొక కొంచెం ఎక్కువ ఆత్మవిమర్శనం చేసుకునేది ఉంటుంది. అరే నేను ఈ విధంగా చేశాను, 10 మందిలో తల ఎట్లా తెచ్చుకోవాలా, ఆమె పోలీస్ ఆఫీసర్ అనేది ఇంకో ఎక్కువ ఉంటుంది. కానీ వాళ్ళు ఆలోచన చేయాలి, నేను ఆత్మహత్య చేసుకొని ఎవరికి న్యాయం చేస్తున్నాను, పోరాడాలనేది ఉంది. అది కొందరు కోల్పోతున్నారు. దానికి కారణం ఏమిటంటే తొందరపాటు చర్య, దుందుడుకు చర్య. అరే తాను చనిపోకముందు ఎవరితోన్నా కూర్చొని, అరే నాకు ఈ సమస్య వచ్చింది, ఏం చేయాలా, ఏ విధంగా చేస్తే నేను దీని నుంచి బయటపడగలను, అరే రైట్ నేను తప్పు చేయలేదు కదా, చేయనంత మాత్రాన దానికి తప్పు చేసినారని ఎవరో అంటే దానికి నేనెందుకు బలి కావాలి, నేను చేయకూడదు అనేది ఆత్మవిమర్శ చేసుకోవాలి. చేసుకొని నేను తప్పు చేయలేదు, నేను పోరాడతాను, ఎస్, దానికి పిరికితనంగా చనిపోవడం ఎందుకు? ఒకవేళ నిజంగానే తప్పు చేశామనుకో, ఎస్ తప్పు చేశాను, నాకు శిక్ష పడాల్సిందే, కాబట్టి ధైర్యంగా ఫేస్ చేద్దాం, ఏమవుతుంది అనే భావన ఉండాలి. అంతేగాని పిరికితనంగా విశిక్షణ జ్ఞానాన్ని కోల్పోయి ఆత్మహత్య చేసుకోవడం అంటే అది ఒక రకంగా పిరికితనం, రెండోది దూరాలోచన లేకపోవడం, మూడోది ఆయన జీవితం పట్ల అవగాహన రాహిత్యం అని చెప్పాలి.
రాజకీయ ఒత్తిళ్ల కారణం చేత పోలీసులు తమ పనిని సక్రమంగా నిర్వర్తించలేకపోతున్నారు అంటున్నారు కదా, ఇందులో నిజమెంత సార్?
చాలా నిజమే ఉంది. రాజకీయ ఒత్తిళ్ళు ఉన్న చాలా ఉన్నాయి. ముందు కాలంలో మీరు ఒక 30 ఏళ్ల క్రితమో 40 ఏళ్ల క్రితమో తీసుకుంటే పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ పోలీస్ డిపార్ట్మెంట్ పైన కాదు, మిగతా ఏ డిపార్ట్మెంట్ పైన ఉండేది కాదు. ఇప్పుడు ఎక్కువైపోయింది. దానికి కారణం ఏమంటే స్వార్థము, వాళ్ళ స్వార్థం, పొలిటికల్ వాళ్ళ స్వార్థం వల్ల డెఫినెట్గా ఇప్పుడు చాలామంది, అందరూ కాదు, కొందరు పోలీస్ ఆఫీసర్లను వాడుకుంటున్నారు, అందరూ కాదు. ఇప్పుడు సమాజం అది కూడా వాళ్ళు కూడా పొలిటికల్ లీడర్స్ కూడా ఎక్కడి నుంచి వచ్చారు? సమాజంలో నుంచి వచ్చారు. సమాజంలో ఎంతమంది చెడ్డవాళ్ళు ఉన్నారో పోలీస్ డిపార్ట్మెంట్లోనూ ఉంటారు, అడ్వకేట్లోనూ ఉంటారు, జ్యుడిషియరీలోనూ ఉంటారు. అదేవిధంగా పొలిటీషియన్స్ ఇంకొంచెం ఎక్కువ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు చూడు, మనకు క్రిమినల్ రికార్డు ఉండేవాళ్ళు, కేసెస్లో ఉండేవాళ్ళు 37% ఏమో పొలిటికల్ లీడర్స్లో ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లో తక్కువే కొంచెం. అందువల్ల వాళ్ళు వాడుకుంటారు వీళ్ళని. ఎందుకంటే ఒకటి వాడుకోవడానికి కారణం మళ్ళీ ప్రజలే, వాడిని ఎన్నుకున్నారు కాబట్టి వాడుకుంటున్నాడు. సో కాబట్టి మంచివాడిని ఎన్నుకోవాలి. సో పొలిటికల్ లీడర్స్ ఎందుకంటే మరి రేపు పొద్దున్నే డబ్బులు పెట్టాలి ఆయన, లేదు నువ్వు భయపెట్టకపోతే వాడు ఓటేయడు. ఊరు ఊర్లో రిగ్గింగ్ చేస్తారు కదా భయపెట్టి ఎవరిని రానియకుండా. సో నువ్వు మంచివాడవైతే తప్పు ధర్మంగా పోవాలనేవాడు పొలిటికల్ లీడర్ కాలేడు కదా. అది ముందు కాలంలో ఉంది. ఇప్పుడు 50 ఏళ్ల క్రితం పొలిటికల్ లీడర్కి ఇవాళ పొలిటికల్ లీడర్కి అదే డిఫరెన్స్. అప్పుడు వాళ్ళ ఆస్తులు కూడగట్టుకున్నా కానీ మంచి పేరు ఉండేది. ఇప్పుడు మనం అశోక చక్రవర్తి చక్రాన్ని ఎందుకు పెట్టుకున్నామా? ఆయన మంచి పనులు చేశాడు సమాజానికి కాబట్టి ఆయన పేరు పెట్టుకున్నాం, అంతే కదా. గాంధీని ఎందుకు మనం మంచివాడు అంటున్నాం? సో సమాజానికి మంచి చేశాడు కాబట్టి. ఇప్పుడు వాళ్ళకి అదంతా అవసరం లేదు కదా. నేను నా కుటుంబము నా వెనకాల డబ్బు సంపాదించుకోవాలనేటువంటి ఏకైక ధ్యేయం. అందరూ కాదు, కొందరు, ఏదో ఒక 10% 15%. అది సమాజంలో ఎంతమంది చెడ్డవాళ్ళు ఉన్నారో పొలిటికల్ లీడర్లు కూడా అంతే ఉంటారు, ఇంకొంచెం ఎక్కువ ఉంటారు. ఎందుకంటే అది అట్లాంటిది. అది ఇప్పుడు ఎవ్వరు పోటీ చేసినా మేము ఓట్లు వేయము, నోటా అని ఉంది, ఓట్లు వేయకండి ఎవ్వరికి, అందరూ చెడ్డవాళ్ళు అయితే ఓటేయద్దు, మళ్ళీ ఎలక్షన్ పెడతారు, అప్పుడు మంచి వాళ్ళని నిలబెట్టండి. సో ప్రజలదే తప్పు ఒక విధంగా చెప్తే. ఇప్పుడు పొలిటికల్ లీడర్స్ వాళ్ళలో కూడా కొందరు నిజాయితీ పరులు ఉన్నారు. నిజాయితీ పరులను ఎంతమంది మనం గౌరవిస్తున్నాం, ఎంతమంది అయ్యా నువ్వు ఓట్లు వేసేదానికి దండం పెట్టాం చాలు, నీకు డబ్బులు అవసరం లేదు సార్ అని మనం ఎంతమంది అంటున్నాం? తప్పు మంది కదా. నిజాయితీ పరులను ఎన్నుకుంటే వాళ్ళు ఏం చేయరు. ఇప్పుడు రౌడీని నువ్వు ఎన్నుకునే బదులు నిజాయితీ పరులను ఎన్నుకో. అదే కులాన్ని మతాన్ని పక్కన పెట్టు. మన కులం ఉంది, మతం ఉంది, మన కులం వాడైతే చాలు వేస్తాము, మన మతం వాడైతే చాలు వేస్తాము. అదేగా ఇవన్నీ అయా మంచివాడు ప్రజలకు సేవ చేస్తాడు అనే భావన మనలో ఉంటే కదా, అట్లాంటి వాడిని చేస్తే సమాజానికి మంచి చేస్తాడు, కరప్షన్ తక్కువ ఉంటుంది, పోలీసులను వాడుకోడు, అప్పుడు సమాజం బాగుతుంది కదా. అది ఎక్కడి నుంచో రావాలి, మనలో నుంచే మొదలు కావాలి. మనం ఇప్పుడు మనం 5,000 రూపాయలు డబ్బులు అడిగితే ఆయన 10,000 తీసుకుంటాడు. అది.